Hello, <clears throat> good afternoon my dear students, my dear Instagram followers. తర్వాత ఇవాళ ప్రత్యేకించి ఈ వీడియో ద్వారా మేము ముందుకు వచ్చే కారణం ఏంటంటే, ఇవాళ భర్తని కోల్పోయి ఆర్థికంగా చితికిపోయి, తర్వాత పిల్లల భారం అయ్యుండి, తర్వాత ఏం చేసుకోవాలో తెలియని స్టేజ్లో, తర్వాత ఒక అకౌంటెంట్గా నేను చదువుకున్నాను కాబట్టి ఒక అకౌంటెంట్గా ఏదన్నా ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకుంటే నాకు ఏదన్నా ఉపాధి దొరుకుతుందనే ఆలోచన ఉన్న మహిళలు చాలామంది ఉన్నారు. ఇంకా ఎందుకంటే వాళ్ళ పట్ల నా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తాను. కానీ ఎక్కడ చూసినా కూడా ఎలా కమర్షియల్గా ఎడ్యుకేషన్ బిజినెస్ ఎడ్యుకేషన్ బిజినెస్ అయిపోయింది కాబట్టి ఫీజులు కట్టలేని పరిస్థితి, కానీ నేర్చుకుంటే కానీ ఉద్యోగం రాని పరిస్థితి ఎంతోమంది మహిళలు ఎదుర్కొంటున్నట్టుగా నాకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఇవాళ ఆలోచించింది ఏంటంటే కనీస సహాయం, ఎందుకంటే మానవతా దృష్టితోటి వాళ్ళకి సహాయం చేయాలనే ఆలోచనతోటి నేను ఈ వార్త మీకు చెప్తున్నాను. ఆర్థికంగా ఇబ్బంది లేని వాళ్ళకి గురించి కాదు నేను చెప్పేది. ఆర్థికంగా ఇబ్బంది ఉండి నేను ఏదో చేసుకోవాలి, చేసుకోకపోతే నాకు నా బ్రతుకు భారం అయిపోద్ది, పిల్లల్ని నేను సరైన స్థితిలో తీసుకురాలేను అనే భావన ఉన్న వాళ్ళకి మాత్రం నేను ఫ్రీగా కోచింగ్ ఇస్తాను. ఎందుకంటే మామూలుగా నా స్టూడెంట్స్కి ఒక పదిహేను వేల రూపాయలు ఛార్జ్ చేసి కోచింగ్ ఇస్తున్నాను. కానీ మీలాంటి వాళ్ళకి మాత్రం ఫ్రీగానే కోచింగ్ ఇవ్వడానికి నేను సిద్ధపడి ఉన్నాను. కాబట్టి ఏంటంటే ఇటువంటి అవకాశం మీరు వాడుకోవాలంటే ముందుగా నాతో మాట్లాడండి, మెసేజ్లు పెట్టకండి, ముందు మాట్లాడండి. మాట్లాడితే మీ స్థితిని బట్టి, అది కూడా ప్రస్తుతానికి మాత్రం నేను ఆఫ్లైన్కే ఛాన్స్ ఇస్తాను. తర్వాత అది కూడా హైదరాబాదులో నివాసం ఉన్న వాళ్ళకి మాత్రమే. తర్వాత ఇది సక్సెస్ఫుల్గా నేను వెళ్ళగలిగితే అప్పుడు ఆన్లైన్ కూడా నేను ఆలోచిస్తాను, ఇతరులకు కూడా ఇది ఉపయోగపడేటట్టు. కాబట్టి ఏంటంటే మానవత తోటి నేను కాస్త కోస్త సహాయం చేస్తే బాగుంటుందని ఈ ఆలోచనకు వచ్చాను. కాబట్టి ఈ ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ప్రత్యేకించి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి మాత్రమే నేను ప్రస్తుతం ఇటువంటి సహాయం చేయగలుగుతాను. లేకపోతే నేను కష్టం అవుతున్నాను. ఎందుకంటే ఆఫ్లైన్ మాత్రమే నేను చెప్తాను. తగిన కాన్సన్ట్రేషన్ కనుక చేస్తే నేనే ఉద్యోగాన్ని కూడా పంపించి ఏర్పాటు చేస్తాను. కాబట్టి ఈ వీడియో ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.